నమస్తే, Vannela Tvకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో గురజాడ అప్పారావు గారి 110వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా అభ్యుదయ కవితాపితామహుడు గురజాడ అప్పారావు చిత్రపటానికి కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్ మోహన్ పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వ్యక్తులు మాట్లాడుతూ ఈయన తెలుగు రచయిత గురజాడ అప్పారావు తన రచనల ద్వారా సాంఘిక పరివర్తనకు ప్రయత్నించిన మహాకవి. ఈయనకు పేర్లు గురజాడ. ఈయన వృత్తి రచయిత, సంఘ సంస్కర్త, సాహితీకారుడు, హేతువాది, అభ్యుదయ కవి. అప్పట్లో ఈయన జీతం 500 రూపాయలు, కేవలం 500 రూపాయలు. ఈయన 19వ శతాబ్దంలోనూ 20వ శతాబ్ది మొదటి దశకంలోనూ అతను చేసిన రచనలు ఈనాటికి ప్రజల మన్ననలను పొందుతున్నాయి. వీరి కన్యాశుల్కం నాటకానికి సాహితీలోకంలో ఒక ప్రత్యేకమైన స్థానము ఉంది. ఈ నాటకంలో అతను సృష్టించిన గరీసం, మధురవాణి, రామప్ప పంతులు మొదలైన పాత్రలు ప్రఖ్యాతి పొందాయి అని కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్ మోహన్, అస్సన్ అహమ్మద్, నారాయణరెడ్డి, చెన్నారెడ్డి, నారాయణశెట్టి, సామ్యూల్, రామదాసు మొదలగువారు పాల్గొన్నారు.